టెంకాయ తెస్తే అగరబత్తి ముట్టి టెంకాయ కొట్టి.
పి శివశంకర్ అమర్ హై. పి శివశంకర్ అమర్ హై.
బీసీల ఐక్యత.
కొనసాగిద్దాం. శివశంకర్ గారి ఆశయాలను.
ఈరోజు బీసీ సమాజ్ ఉమ్మడి జిల్లా కార్యాలయంలో బీసీ సమాజ్ ఆధ్వర్యంలో తెలంగాణ రిజర్వేషన్ పితామహుడుగా భావిస్తున్న పి శివశంకర్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు ఘనంగా మేము జిల్లాలోని కుల సంఘ పెద్దల సమక్షంలో అందరం కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆ మహనీయుని ఈరోజు స్మరించుకోవడం నిజంగా మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకొరకంటే తెలంగాణ మన దేశానికి స్వాతంత్రం తర్వాత 20 సంవత్సరాల వరకు రిజర్వేషన్ ఫలాలను అడ్డుకున్న దాంట్లో ప్రధానంగా రెడ్లదే ఆధిపత్యం. దాంట్లో నీలం సంజీవరెడ్డి అనే ఒక రెడ్డి వర్గానికి చెందిన వాళ్ళు బీసీలకు రిజర్వేషన్ ఫలాలు అందకుండా 20 నుంచి 25 సంవత్సరాల వరకు ఇబ్బంది పెట్టడం జరిగింది. దాంట్లో వాళ్ళకు ఎదురేగి ఇతను ఒక న్యాయ కోవిదుడుగా ఒక డ్రాఫ్టింగ్ తయారు చేయడంలో కానీ, ముసాయిదా బిల్లులు చేయడంలో కానీ తన వంతుగా చేసి దేశ స్థాయిలో కూడా బీపీ మండల్ ఏదైతే రిజర్వేషన్ పితామహుడుగా భావిస్తామో బీపీ మండల్ అధ్యక్షతన జరిగిన రిజర్వేషన్ దాంట్లో కూడా ముసాయిదాలో కూడా కీలక పాత్ర పి శివశంకర్ గారిదే. ఎందుకంటే అతను న్యాయకోవిదుడు కాబట్టి భవిష్యత్తులో ఆ బిల్లును ముందుకు వెళ్లకుండా ఆ కాలంలోనే పార్టీలోని రెడ్లందరూ నీలం సంజీవరెడ్డితో పాటు మిగతా రెడ్లందరూ కుట్రపూరితంగా వ్యవహరించి ఆ బిల్లును మధ్యలోనే తుంచివేసేందుకు చాలా రకాలుగా ప్రయత్నాలు చేశారు. దాన్ని అన్నిట్లో ముందుకెళ్ళి ఆ బిల్లును సక్సెస్ఫుల్గా చేయడంలో కీలక పాత్ర పోషించింది మాత్రం పి శివశంకర్ గారి. అటువంటి మహానుభావుని జన్మదిన సందర్భంగా ఈరోజు మేము బీసీ సమాజ్ ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోవు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలందరూ ఎస్సీ ఎస్టీ స్థానాలు తప్ప మిగతా అన్ని స్థానాలలో బీసీలు పోటీలో ఉండాలి. అప్పుడే రాజ్యాధికారము అధికారం దిశగా బీసీలు అందరూ అడుగులు వేస్తారు. కాబట్టి మన శివశంకర్ గారికి ఘనమైన నివాళిగా మనం రేపు జరగబో స్థానిక సంస్థల ఎన్నికల్లో అత్యధిక స్థానాలు బీసీలు గెలవాలి. బీసీలే అధికారంలో ఉంటే మాత్రం ఆ మహనీయునికి మనం ఘనమైన నివాళులను అర్పించిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా రాష్ట్రంలో 1993లో దేశ స్థాయిలో కూడా రిజర్వేషన్ ఫలాలు అందించడంలో కీలక పాత్ర కూడా పి శివశంకర్ గారిదే. అటువంటి మహానుభావుని జన్మదిన వేడుకలు ఈరోజు బీసీ సమాజ్ ఆధ్వర్యంలో కులసంఘ పెద్దల సమక్షంలో జరుపుకోవడం మేము అదృష్టంగా భావిస్తున్నాను.
బీసీలకు ఆధిపత్యం చెలాయిస్తున్న కులాలన్నిటికీ స్టాప్ పెట్టి బీసీలను ఉన్నత స్థాయిలో చూడాలనుకున్న గొప్ప వ్యక్తి మన శివశంకర్ గారు. బీపీ మండల్ గారి యొక్క అడుగుజాడల్లో ఉంటూ బీసీలను ఉన్నత స్థానం నుండి ఉన్నత స్థాయికి ఏ విధంగా తీసుకుపోవాలని అహర్నిశలు కృషి చేసి ఒక కేంద్ర మంత్రిగా, ఒక న్యాయ కోవిదుడిగా ఉండడం కాకుండా మన తెలంగాణ వ్యక్తి కావడం మనం అందరం ఆదర్శప్రాయం. ముఖ్యంగా మా ఉద్యోగ సంఘం నుంచి మేము కోరుకునేది ఏంటంటే, ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే ఉద్యోగాల లోపల రిజర్వేషన్స్ ఇస్తూ ఉద్యోగాల ప్రమోషన్లు కూడా రిజర్వేషన్ ఇచ్చారు, మా బీసీలకు ఎందుకు లేదు? మా బీసీలో కూడా చాలామంది అనగానే ఎస్సీ ఎస్టీల కన్నా అతి దీనమైన స్థితి లోపల ఎంతో మంది ఉన్నారు, చాలా అట్టడుగు స్థాయి లోపల ఉన్నారు, ఎస్సీ ఎస్టీల కన్నా దిగజారిన స్థాయి లోపల ఉన్నారు. వారికి ఉద్యోగాలు వచ్చిన తర్వాత కూడా ప్రమోషన్ లోపల వెనకబడిపోయి ఉన్నత స్థానంలో లేకబడిపోతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలు ఇప్పటికైనా ఆలోచించి బీసీలకు కూడా ఉద్యోగం వచ్చిన తర్వాత వారు ఉన్నత స్థాయికి పోవాలంటే వారు ఎంత చదువుకున్నా కానీ గొప్ప గొప్ప పీజీలు చేసినా పిహెచ్డీలు చేసినా ఇంకా చిన్న స్థాయి ఒక అటెండర్స్ లోపల ఇంకా జూనియర్ స్థాయి లోపల ఉన్నారు. కాబట్టి బీసీలకు కూడా ఎస్సీ ఎస్టీలకు సమాన స్థాయి లోపల ఉద్యోగాల కల్పనలతో పాటు ప్రమోషన్లకు కూడా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించాలని చెప్పి నేను రాష్ట్ర బీసీ సంఘం బీసీ సమాజ్ తరఫున.